ఏర్చూరి singaya కవి రచన భాగవతము షష్ఠ స్కందము. శ్రీ వత్సాంకిత కౌస్తుభస్ఫురిత లక్ష్మీచారు వక్షస్థల శ్రీ విభ్రాజితున్ నీలవర్ణున్ శుభరాజీవాక్షున్ కంజాత భూదేవేంద్రాది సమస్త దేవ మకుట ఉద్దీప్త ఉరు రత్నప్రభా వ్యాబిద్ధ అంగ్రి సరోజున్ అచ్యుతున్ కృపావాసున్ ప్రశంసించదన్. శ్రీవత్సమనే పుట్టుమచ్చతో ముచ్చటగొలుపుతూ, కౌస్తుభము అనే మణితో ముద్దులు మూటగడుతూ, లక్ష్మీదేవికి నిలవైన చెలువైన వక్షస్థలముతో విరాజిల్లే శ్యామసుందర స్వరూపుడు, లోకాలకు శుభం చేకూర్చే తామర రేకుల వంటి కన్నులు కలిగిన వాడు, బ్రహ్మ ఇంద్రాది సకల సుర అధినాదుల కిరీటాలలోని రత్నకాంతులతో దేదీప్యమానమైన పాదపద్మాలు కలిగిన దయకు పెన్నిది అయిన శ్రీమన్నారాయణుణ్ణి స్తుతిస్తాను. నిండు మతిన్ తలంతును కమనీయ భుజంగమ రాజమండలి మండనున్ చంద్రకండ పరిమండిత మస్తకున్ తారమల్లికా పాండుర వర్ణున్ చండతర బండనున్ హేమగిరీంద్రచారు కోదండున్ మహేషున్ గంధగజదానవ భంజనున్ భక్తరంజనున్. అందమైన నాగరాజులను నగలుగా ధరించుకొని తల మీద నిలవంకను అలంకరించుకొని పులుకడిగిన ముత్యం వలె మల్లెపువ్వు వలె తెల్లని శరీర ఛాయ కలిగినవాడు, సంగర రంగములో వీరాది వీరుడై మేరు పర్వతాన్ని చాపంగా చేపట్టినవాడు, గజాసుర గర్వ భంజనుడు, భక్త జన రంజనుడు అయిన పరమేశ్వరుణ్ణి నిండు మనస్సుతో సంస్మరిస్తాను. హంసతురంగమున్ పరమహంసున్ అంచిత దేవతా కులోత్తంసమున్ ఆగమాంత విదిత ధ్రువపుణ్యరమావతంసమున్ కంస జిగాంసున్ అంశమున్ కర్పూర సూత్ర సమావృత్తాంసమున్ హింసను అడంచు బ్రహ్మమున్ అహీన శుభంబులకై భజించెదన్. హంసవాహనం మీద చరించేవాడు, పరమహంస స్వరూపంతో గోచరించేవాడు, మాననీయులైన దేవతలకు తలమానికమైనవాడు, ఉపనిషత్తులలో నిక్షిప్తమైన అక్షయ పుణ్య సంపదలకు సాక్షిభూతుడైన వాడు, వాసుదేవుని అంశ అవతారమైన వాడు, కాంచన యజ్ఞోపవితాలు కైసేసిన భుజ అగ్రం కలిగినవాడు, హింసా ప్రవృత్తిని నివృత్తి చేసేవాడు అయిన బ్రహ్మదేవుణ్ణి అనంత శుభాలు అందుకునేటందుకు ఆరాధిస్తాను. ఏర్చూరి singaya కవి రచన bhagavatham ఇష్టదేవత ప్రార్థన. మోదక హస్తునిన్ సమదమూషక వాహున్ ఏకదంతున్ లంబోదరున్ అంబికాతనయున్ ఊర్జిత పుణ్యున్ గణేశున్ దేవతాహ్లాద గరిష్ఠున్ దంతిముకున్ అంచిత భక్త ఫల ప్రదాయకున్ మోదముతోడ హస్తములు మోడ్చి భజించెదన్ ఇష్టసిద్ధికిన్. దేవతలకు ఆనంద సందాయకుడు, ఆశ్రితులకు అభీష్ట ఫలప్రదాయకుడు అయిన గణనాయకుణ్ణి ఇష్టపూర్వకంగా చేతులు మూర్చి పూజిస్తాను. ఆ మోదక హస్తుడు, ఆ మూషిక వాహనుడు, ఆ ఏకదంతుడు, ఆ సౌభాగ్యవంతుడు, ఆ గజాననుడు, ఆ గౌరీనందనుడు, ఆ పెద్ద బొజ్జ గుజ్జు వేలుపు మా కోరికలు తీర్చాలి, మా కార్యాలు నెరవేర్చాలి.
కల్లతనంబుగాక పొడగట్టిన పూర్వపు రీతి నేడు నా ఉల్లమునందున ఉండుము. సమున్నత తేజముతోడ భక్తి రంజిల్లిన చూపు కూడా విధించెందిన ప్రోడ బుధాలి నీడ మా తల్లి దయామ తల్లి ప్రణత ద్రుమకల్పక వల్లి భారతీ. అమ్మా భారతీ సరస్వతి, ఆనాడు నిజంగానే నీవు నాకు సాక్షాత్కరించావు. ఈనాడు కూడా అదే విధంగా వెలుగులు వెదజల్లే రూపంతో రమ్యత్వం రంజిల్లే చూపుతో నా హృదయంలో కదలకుండా ఉండు. నీవు బ్రహ్మదేవుని ఇల్లాలివి, పండితులకు తోడు నీడవు. నీవు మా తల్లివి, దయామ తల్లివి, ఆశ్రిత జనకల్పవల్లివి. విలసత్కంకణ రవరవ కలితంబగు అభయవరద కరములు పెరయన్ చలరేగి భక్తులకున్ అలకలుములు దయసేయు జలది కన్యకన్ తలంతునున్. తలతలలాడే కంకణాలు గలగలలాడగా అభయహస్తంతో భయము పోగొట్టి వరదహస్తంతో కోరిన వరాలు చేకూర్చి భక్తులకు భాగ్యాలు ప్రసాదించే సముద్రుని కుమార్తె అయిన లక్ష్మీదేవిని భావించి పూజిస్తాను. కాలికి బహుసన్నుతలో కాలికి కమనీయ వలయ కరకీలిత కంకాలికి తాపసమానస కేలికి వందనం చేసి కీర్తింతుమదిన్. కమనీయ బంగారు కంకణాలు కైసేసిన కరకమలములో కపాలము ధరించునది, లోకాలన్నీ సాగిలపడి నమస్కరించునది, మహామునుల మనస్సులలో విహరించునది అయిన కాళీమాతను చేతులు మోడ్చి స్తుతిస్తాను. భక్తకవి పోతన శిష్యుడు ఏర్చూరి singaya కవి రచించిన భాగవతము షష్ఠస్కందము శ్రీకృష్ణదేవునకు అంకితంగా ఏర్చూరి singaya కవి రచింపదలిచిన మహాభాగవతములోని షష్ఠస్కందం యొక్క కథా ప్రారంభం ఇది. శ్రీ మహావిష్ణువు చరణ కమల సంస్మరణం వల్ల హర్ష ఉత్కర్షులైన శౌనకాది మహర్షులతో సమస్త పురాణాలలోని ఇతిహాస విశేషాలను వివరించి చెప్పటంలో ప్రఖ్యాతుడైన సూతుడు వారితో ఈ విధంగా అన్నాడు. శ్రీ మహావిష్ణువు కథలను పారాయణం చేయటంలో పరవశించిన మనస్సు కలిగిన పరీక్షిత్ నరేంద్రుడు ఆనంద సాంద్రుడైన శుకయోగీంద్రుణ్ణి ఈ ప్రకారంగా అడిగాడు. మహానుభావ శుకదేవ, ఇప్పుడు నాకు ఈ విషయం వివరించి చెప్పండి. ఈ ప్రపంచంలోని మానవుడు భరింపరాని బాధలతో నిండిన నానావిధ నరక కూపాలలో పడిపోకుండా సుఖంగా జీవించే మార్గం ఏదైనా ఉందా? ఉంటే దానిని నాకు విశదీకరించండి. అప్పుడు శుకమహర్షి రాజుతో ఇలా అన్నాడు. రాజా, మనస్సు, వాక్కు, శరీరం అనే ఈ మూడింటిని త్రికరణములు అంటారు. ఈ మూడు సమైక్యంగా ఉండి పనిచేయాలి. అటువంటి త్రికరణ శుద్ధి లేని మానవుడు ఎన్నో పాపకర్మలు చేస్తాడు. ఆ పాపాలకు ప్రతిక్రియలు చేయకుండా చనిపోయిన ఆ మూర్ఖుడు నరక కూపాలలో పడి నానా బాధలు అనుభవిస్తాడు.
అందుచేత తనలోని ప్రాణశక్తి ఆరిపోకముందే, తన దేహం పటుత్వాన్ని కోల్పోకముందే నిర్మలమైన మనస్సుతో పాపాలను పరిహారం చేసుకునే మార్గాన్ని అవలంబించాలి. తెలివిగల వైద్యుడు రోగాలకు మూల కారణాన్ని కనిపెట్టి దాన్ని చక్కబరచడానికి వైద్యం చేసి వ్యాధులను పోగొట్టిన విధంగా మానవుడు తన పాపాలకు హేతువును తెలుసుకొని కాలాతీతం కాకుండా దానిని నశింపజేసుకోవాలి. ఏర్చూరి singaya కవి రచించిన భాగవత షష్ఠ స్కందం. మంచి పనులు చేస్తే ఇదివరకు చేసిన పాపాలు పోతాయా? పరీక్షిత్తు శుకునితో ఇలా అంటున్నాడు. పాపకృత్యాలను కన్నులారా కని వీణులారా విని మానవుడు పాపాలు చేయడం నరక హేతువని తెలుసుకుంటాడు. చేసిన పాపాలకు పశ్చాత్తాపం చెందుతాడు. అట్లా పశ్చాత్తప్తుడై కూడా అలవాటు ప్రకారం మళ్ళీ పాపకృత్యాలు ఆచరిస్తాడు. అటువంటి పరమ మూర్ఖుని పాపాలకు పరిహారం అంటూ ఉంటుందా? అదిగాక మానవుడు ఒక్కొక్క సందర్భంలో దుష్కర్మలు చేస్తాడు. ఒక్కొక్క సందర్భంలో దుష్కృత్యాలు చేయడానికి వెనుకాడుతాడు. ఇటువంటి చంచల హృదయుడు పుణ్యకార్యాలు చేయనే చేయడు. ఒకవేళ చేసినా లాభం ఉండదు. అది గజస్నానంలాగా నిరర్ధకమే అవుతుంది. ఏనుగు నీళ్లల్లో మునిగి వచ్చినా దాని ఒంటి మీద బురద అలాగే ఉంటుంది. అది చాలక తొండంతో మరింత దుమ్ము పైన చల్లుకుంటుంది అని అనగానే శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా అన్నాడు. పుణ్యాత్ముడా, ఒక కర్మం మరి ఒక కర్మం చేసినందువల్ల నిర్మూలనం కాదు. అంటే తెలిసి చేసిన దుష్కర్మ దోషం తర్వాత చేసిన మంచి కర్మ వల్ల పరిహారం కాదు. చేసిన దుష్కర్మ ఫలం దానికి తగిన ప్రాయశ్చిత్తం చేసినప్పుడే నశిస్తుంది. పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటేనే గాని పాపాలు పరిహారము కావు. హితకరమైన భోజనము రోగాలను పారద్రోలి మానవుడికి ఆరోగ్యాన్ని కలిగించిన విధంగా పెద్దల ఉపదేశాల అనుసారంగా సత్ప్రవర్తనము అలవర్చుకున్నవాడు నిర్మలమైన హృదయాన్ని కలిగి పాపాలు అన్నింటినీ పటాపంచలు చేసుకొని ప్రశాంతమైన జీవితం గడుపుతాడు. దయార్థ హృదయులు ధర్మవర్తనులు అయిన వారు తపస్సు, బ్రహ్మచర్యము, దానము, అంతరింద్రియ నిగ్రహము, బాహ్య ఇంద్రియ నిగ్రహము, జపము, సత్యము, శుచిత్వము, యమనియమాలు మొదలైన ఉత్తమ గుణాలను అలవర్చుకొని మనోవాక్కాయ కర్మలకు సంబంధించిన పాప సమూహాన్ని అగ్నిదేవుడు వెదురు పొదలను దహించి వేసినట్లు దహించి వేసుకుంటారు. కొందరు పుణ్యవర్తనులు గోపకుమార పదార విందజానంద మరందపాన కలనారత షట్పద చిత్తులౌచు గోవింద పరాయణుల్ విమలవేషులు దోషము అడంతురు ఆత్మలం చెందిన భక్తి చేత రవిచేకొని మంచును అడంచు కైవడిన్.
అంతేకాదు, నందనందన పాదారవింద మకరందాన్ని ఆస్వాదించటంలో తుమ్మెదల వంటి హృదయాలు కలిగిన కొందరు పుణ్యాత్ములు ఉంటారు. నిరాడంబర వేషధారులైన ఆ నారాయణ భక్తి పరాయణులు తమ హృదయాలలో పెంపొందిన భక్తి చేత మార్తాండు మంచును హరించినట్లు తమలోని సమస్త దోషాలను రూపుమాపుకుంటారు. మరికొందరు దేవునిపై భక్తి కలిగి తమ భక్తి ప్రభావం చేత తమలోని ఘోరమైన పాపాలను మొదలంటా నిర్మూలించుకుంటారు. ఏర్చూరి singaya కవి రచించిన bhagavatham షష్ఠ స్కందము, నారాయణ నామ మహిమ. శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా అంటున్నాడు. శ్రీ మహావిష్ణువుపై గల భక్తి పాపాత్ముడి పాపాలను పటాపంచలు చేసి ఆ భక్తుడికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శమదమాది సద్గుణాలు కూడా శ్రీ విష్ణు భక్తి వలె పాపాత్ముణ్ణి పుణ్యాత్మునిగా మార్చలేవు. ఎవరైతే శ్రీ మహావిష్ణువుకు తమ ధనాన్ని ప్రాణాన్ని సమర్పిస్తారో, ఎవరైతే పుండరీకాక్షుని భక్తులను సేవిస్తారో, ఎవరైతే నారాయణ వ్రత పరాయణులో, ఎవరైతే మాధవుని కథలను ఆసక్తితో వింటారో అటువంటి వారికి లభించే మోక్షం మరెవ్వరికిని లభించదు. విష్ణుభక్తి వల్ల సంప్రాప్తించే సుస్థిరమైన కైవల్య పదము తపస్సుల వల్ల కానీ, బ్రహ్మచర్యాది నియమాల వల్ల కానీ, అంతరింద్రియ బాహ్య ఇంద్రియ నిగ్రహం వల్ల కానీ, సత్య పరిపాలనం వల్ల కానీ, శుచిత్వం వల్ల కానీ, దాన ధర్మాల వల్ల కానీ, యజ్ఞాలు చేయటం వల్ల కానీ ప్రాప్తించబోదు. మంచి స్వభావం కలిగిన వాళ్ళు, పుణ్యాలు చేసే పుణ్యమూర్తులు, భక్తులు, సత్పురుషులకే తప్ప పునరావృత్తిరహితమైన శాశ్వత మోక్ష మార్గం ఈ లోకములో మరెవ్వరికీ లభ్యము కాదు. ఎన్ని పుణ్యాలు చేసినా హరిభక్తి లేనినాడు అన్ని ఉపయోగము లేనట్టే. ఎన్ని నదుల నీళ్లు కలిసినా మధ్యపాత్రను పవిత్రం చేయలేనట్లు విష్ణుభక్తి లేకుండా ఎన్ని పుణ్యాలు చేసినా పాపాత్ములు పవిత్రులు కారు. ఎప్పుడూ కూడా శ్రీకృష్ణదేవుని పాదపద్మాలపై మనస్సు లగ్నం చేసిన భక్తులు, ఆ వాసుదేవుని సుగుణాలయందు అనురక్తులు యముణ్ణి కానీ, యమపాశాలు ధరించిన యమభటుల సమూహాలను కానీ కలలో కూడా కనుగొనరు. అటువంటి మహానుభావులను, భక్తులను ఎటువంటి పాపకర్మలు ఏమాత్రము అంటవు. నారాయణ అని పిలిచినప్పుడు పిలిచిన వారు దేవుణ్ణి ఉద్దేశించి కాకుండా మరెవరినో ఉద్దేశించి పిలిచినను ఆ పేరులో భగవంతుడు ఉండనే ఉంటాడు. భగవంతుని పేరును ఏ విధంగా పలికినప్పటికీ భగవంతుడు రక్షకుడై అందులో ఉండనే ఉంటాడు. ఎవరైనా కుమారునికి దేవుని పేరు పెట్టి దేవుణ్ణి ఉద్దేశించి కాకుండా కుమారుణ్ణి పేరు పెట్టి పిలిచినా, విశ్రాంతి వేళలోనైనా, ఆటలోనైనా, పరిహాసంగానైనా, పద్య వచన గీత భావార్థాలతోనైనా సరే ఆ దేవుని పేరు స్మరిస్తే చాలు, పాపం పరిహరింపబడుతుంది.